సంత్ సేవాలాల్ స్ఫూర్తితో బంజారా సమాజం హక్కులు, ఆర్థిక స్వావలంబన కోసం BJP పనిచేస్తుంది అని చెప్పారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సంత్ సేవాలాల్ జయంతి వేడుకల్లో పాల్గొన్న ఆయన ఆదివాసీ గ్రామాల్లో అభివృద్ధి కోసం కార్యాచరణ రూపొందించామన్నారు.
సేవాలాల్ మహారాజ్ వారి స్ఫూర్తితో ఈరోజు తెలంగాణ భారతీయ జనతా పార్టీ కూడా రానున్న రోజుల్లో బంజారా సమాజం యొక్క హక్కుల కోసము, బంజారా సమాజం యొక్క మరి ఆర్థిక స్వావలంబన కోసము, బంజారా సమాజం యొక్క ఎంపవర్మెంట్ కోసము మొదటి దఫాగా ఆదివాసీల గ్రామాలలో అన్ని రకాల సౌకర్యాల కోసం కార్యాచరణ ప్రణాళిక రూపొందించాము. భవిష్యత్తులో దేశవ్యాప్తంగా బంజారా బస్తీలలో కూడా కనీస సౌకర్యాలు కల్పించేటువంటి కార్యక్రమం ఇప్పటికే చేపట్టాము. దాన్ని సాచురేషన్ మోడ్లో భారత ప్రభుత్వం తరఫున నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తప్పకుండా బంజారా సమాజం సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం కృషి చేస్తాం.